ఉత్సవం చేసుకుంటే ఈ సంవత్సరం చాలా బాగా గడిచింది కాబట్టి ఉత్సవం చేసుకుంటాం అని అనాలి. ఏది బాగా లేదని చెప్పి ఉత్సవం చేసుకోవడం అదే విచిత్రం. దాన్ని బాధ్యతతో ఆత్మ పరిశోధన, ఆత్మశోధన చేసుకుని చుట్టూ ఉండే పరిస్థితులని ఒక అసెస్మెంట్ అంటాం. ఇది తప్పు, ఇది ఒప్పు అని చేసి తప్పులు దిద్దుకుంటూ సమాజంలో ఉండవలసిన పరిస్థితిని ఉండేటట్టుగా కృషి చేస్తూ ఉంటే ప్రతి భారతీయుడి పుట్టినరోజు కూడా ఒకానొక అర్థవంతం అవుతుంది. అది దానికి ఒక అర్థం ఏర్పడుతుంది. నాకు చేతైంది నేను చేస్తాను, దేశానికి ఇలా ఉంది. అది ఈశ్వర సేవ, అదే పరమేశ్వరుని అనుగ్రహానికి యోగ్యతనిచ్చేది. అది అనేక విషయాల్లో అన్నీ నాకున్నప్పటికీ నాకుండడం అముఖ్యం, చుట్టూ ఉండేటటువంటిది నా అశాంతికి కారణం అని ఎప్పుడు మనం గుర్తుపెట్టుకునేటట్టయితే ఒక కర్తవ్యము, ఏదో ఒక చేయవలసిన పని, చేయవలసిన పని మనస వాచ కర్మణ మూడు ఉన్నాయి చేసే పని. మనసుతో చేయవచ్చు దేశానికి ఏదో ఒక పని, కర్మతో చేయవచ్చు, వాక్కుతో చేయవచ్చు. ఆ కర్తవ్యాన్ని గుర్తు చేసుకోవడం చేత ఆ సంవత్సరం, ఆ గడియ, ఆ రోజు, ఆ మాట అన్న రోజు జన్మలో అది సార్థకమవుతుంది. భోజనం చేసి నిద్రపోతే పెద్ద సార్థకత లేదు. కాబట్టి ఏమి చేయాలంటారు మరి దేశం కోసం? ఏమీ చేయలేనండి నేను. ప్రార్థించవచ్చు కదా భగవంతుడిని. భగవంతుని ప్రార్థించి దేశంలో ధర్మ ప్రతిష్ఠ చేయి, అధర్మాన్ని దూరం చేయి, మాకు అజ్ఞానాన్ని తొలగించు, దారిద్ర్యాన్ని తొలగించు. మంచివాళ్ళు చాలా కష్టపడుతున్నారు, వాళ్ళ పూర్వజన్మ కర్మ అని చెప్పి వేదాంతం మాకు చెప్పకు, ఇప్పుడు మంచివాళ్ళు కాబట్టి వాళ్ళని దయచేయి. వేదాంతం సమాధానం కానే కాదు లౌకికంగా, అది ఆధ్యాత్మిక అర్థం. Philosophical explanation of a good man suffering is purely spiritual explanation. The right explanation, if a good man is suffering, pray to the God that he should be relieved of his suffering. He is a good man. Right now he deserves to be saved. Don't tell me about his past karma. This can be a direct prayer and an insistence of a desired object to be given by the God to you.